రాష్ట్రం దివాలా తీసిందని దివానా మాటలు చెప్తున్నావు. మరి నీ కుటుంబ ఆస్తులు ఎట్లా పెరుగుతున్నాయి? అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే నీ మీ సోదరుడు జగదీశ్వర్ రెడ్డి స్వచ్ఛ బయో పే కంపెనీ పేరిట వెయ్యి కోట్లు, మీ అల్లుడు వెయ్యి కోట్లు పెట్టుబడులు పెట్టేందుకు ఎట్లా ముందుకొచ్చిండ్రు? మీ అన్న తిరుపతి రెడ్డి లగచర్లలో లంబాడాల భూములు ఎట్లా గుంజుకున్నాడు? దివాలా తీసిన మీ వియ్యంకుడికి చెందిన కంపెనీ అప్పు మీరు అధికారంలోకి రాగానే ఎలా మాఫీ అయ్యింది? మీరు నివాసం ఉంటున్న జూబ్లీహిల్స్ ప్యాలెస్ మూడింతలు ఎట్లా పెరిగింది? బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు. ఇక అది మీ నువ్వు ఆయన ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే ఒట్టిగా తెలిసిపోతుంది. నీకెట్లా ఫామ్ హౌస్ వచ్చిందో, మీ చెల్లెకి ఎట్లా ఫామ్ హౌస్ వచ్చిందో, మీ బావకి ఎట్లా ఫామ్ హౌస్ వచ్చిందో, మీ నాయనకి ఎట్లా ఫామ్ హౌస్ వచ్చిందో, మాకు గట్లనే వచ్చినాయని వాళ్ళు చెప్తారు. సింపుల్ కదా. ఇప్పుడు అధికారంలో బీఆర్ఎస్ అధికారంలోకి రాకముందు ఎవరికన్నా వీళ్ళకు ఫామ్ హౌజులు ఉన్నాయా? ఎవరికి ఫామ్ హౌస్ లేవు. ఫామ్ హౌజుల సంస్కృతిని తీసుకొచ్చిన పార్టీ నాయకులు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. కాబట్టి వాళ్ళకి ఎట్లా పెరిగినాయి అనే కంటే ఒక్కసారి నువ్వు ఎవరు లేనప్పుడు ఇట్లా వెనకకు చూసుకొని నాకెట్లా పెరిగినాయి అని ఆలోచన చేయి, దొరికిపోతుంది. మీరు వాళ్ళు ఇద్దరు అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోసుకున్న సొమ్మే ఇది. మీరేం సత్యహరిశ్చంద్రులు కాదు, వాళ్ళేం రావణాసుని సంతతి కాదు. మీరు వాళ్ళు ఇద్దరు రాక్షస సంతతే. కాబట్టి నీకెట్లా పెరిగినాయి అంటే మరి నీకెట్లా పెరిగినాయి తమ్మి అని ఆయన అడిగే అవసరం అవకాశం ఉంటుంది. కాబట్టి నీ ఆస్తుల చిట్టా ముందు బయట పెడితే నువ్వేం పెద్ద పెద్ద వ్యాపారాలు ఏం చేయలేదు కదా. నువ్వు నువ్వు రాజకీయ నాయకుడిగానే ఉన్నావు. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో రాజకీయంలోకి వచ్చినావు. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు నువ్వు చేసిన వ్యాపారాలు ఏం లేవు. మీ తండ్రి గారు ఉద్యమం చేస్తే మీ తండ్రి గారి చాటున నువ్వు కూడా ఉద్యమంలో పాల్గొన్నావు. పదేళ్లలోనే మీ ఆస్తులు ఎట్లా పెరిగిపోయినాయి కొండల లెక్క. కాబట్టి వాళ్ళ ఆస్తులు పెరిగినాయి కాదంటలేం, వాళ్ళ రుణాలు మాఫీ అయినాయి కాదంటలేం, వాళ్ళన్న బిల్డింగు ఎఫ్టిఎల్ పరిధిలో మాదాపూర్లోనే ఉన్నది కాదంటలేం, ఆయన ఇల్లు పెద్దమ్మ గుడి వెనుక ఉన్నది అది కాస్త పెరిగింది అని చెప్పడంలో అనుమానం లేదు. కానీ అవి ఇవి ఎట్లా పెరిగినాయి అంటే మీ ఇద్దరే కూర్చొని మాట్లాడుకుంటే మీకు వచ్చి అల్కగా దొరుకుతుంది సమాధానం.